శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. karkataka rashi కి సంబంధించి ఈ సంవత్సరంలో వారి ఫలితాలు ఎట్లా ఉంటున్నాయో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. karkataka rashi వారికి రాహు అష్టమ స్థానంలో గోచారం నడుస్తుంది. ఈ రాహు అష్టమంలో ఎవరికైతే ఉన్నారో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలిగిస్తూ ఉంటాడు. అయితే నీచ భావాన్ని సూచిస్తుంది. అంటే karkataka rashi వారు ఇంతకుముందు చూడనటువంటి నీచమైన పరిస్థితిని ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో వాళ్ళు చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే బ్లాక్ మ్యాజిక్ కి సంబంధించి కొంత ఎవరైనా వాటి బారిన పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే తంత్రము, మంత్రశాస్త్రము వీటికి సంబంధించి కొంత ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొనేటటువంటి సమయము కనిపిస్తూ ఉంది. అలాగే నవంబర్ తర్వాత రాహువు తన సొంత నక్షత్రమైనటువంటి శతభిషంలోకి అడుగు పెడుతూ ఉన్నాడు. ఇప్పుడు తన సొంత నక్షత్రము సొంత క్షేత్రంలోకి వచ్చేసరికి రాహు యొక్క ఎఫెక్ట్ అనేది రెండింతలుగా మీ రాశి పైన పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ karkataka rashi అనేది జలతత్వానికి సంబంధించినటువంటి రాశి. వీరు ఉండడం కూడా చాలా సెన్సిటివ్ గా ఉండేటటువంటి వ్యక్తులుగా వీళ్ళని మనం సమాజంలో చూస్తూ ఉంటాము. సో వీళ్ళు ఏదైనా ఒత్తిడిని, ప్రెషర్ని హ్యాండిల్ చేసేటటువంటి ఆ యొక్క క్షమత వీళ్ళ లోపల కొంచెం సన్నగిల్లే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తొందరగా డెసిషన్స్ తొందరగా తీసుకోవడం అనేది మీకు మంచి నిర్ణయం అయితే కాదు. కొంత ఆ ప్రెషర్ని, ఒత్తిడిని తట్టుకోగలిగేటటువంటి పరిస్థితిని మీరు అలవాటు చేసుకోవడము మరియు మానసికంగా మీరు కొంత దృఢంగా ఉండాల్సినటువంటి పరిస్థితి మీకు నవంబర్ తర్వాత కనిపిస్తూ ఉంది. ఎవరైనా సరే karkataka rashi కి సంబంధించిన వాళ్ళు ఈ కొంత ధైర్యాన్ని కూడా వాళ్ళు ఈ సంవత్సరం కూడబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీకు మారుతున్నటువంటి పరిస్థితులు మీలో ఉన్నటువంటి ఆ మానసిక బలాన్ని దెబ్బతీసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మంచి కొంత ధైర్యాన్ని నింపుకోవాల్సినటువంటి సమయం మీకు ఇది. మీ రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం అనేది ఈ సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.